హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భద్రాచలం దగ్గర నుంచి 15 కిలోమీటర్లు వస్తే చిన్న అరుణాచలం అంటండి, నరసాపురం అనే ఊరు. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా దర్శనంకి అయితే వెళ్ళొచ్చాను. ఇక్కడ పూజారి గారిని కూడా అడిగి ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నానండి, మన గుడి గురించి చెప్పాలనుకుంటున్నా అంటే ఆయన కూడా మనకు ఫుల్ పర్మిషన్ ఇచ్చారు. ఒకసారి రండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఓం నమో అరుణాచల శివాయ నమః. చిన్న అరుణాచలంగా పిలుచుకునే ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి. లోపల మన ఇండియాలో ఉన్న కొన్ని శివలింగాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా బాగుంది. ఆ శివలింగాలన్నీ మీకు పరిచయం చేస్తాను, రండి. ఆపమ్మ. ఇక్కడ స్వామివారు అయితే దగ్గర దగ్గరగా 1108 కిలోమీటర్లు అండి సైకిల్ యాత్ర చేశారు, పాదయాత్ర చేశారు. చాలా చాలా అంటే చాలా డెప్త్ ఉన్న మనిషి అండి ఇక్కడ ఉన్న స్వామి గురూజీ గారు. అని దర్శనం చేసుకుందాం. ఇదిగోండి, దర్శనంలోకి లోపలికి రాగానే ముందు మనకి మన రాశి ఫలాలకు తగ్గట్టు ఇదిగోండి ఇక్కడ ఇన్ని శివలింగాలు ప్రతిష్ఠ చేయడం జరుగుతుందండి. ఈ శివలింగాలన్నింటిని మీకు వివరంగా చూపిస్తాను. ఇటు చూడండి ఒకసారి. పంచాయతన్ ప్రధాన బ్రహ్మసూత్రలింగం చూడండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, నమో పార్వతీ పతయే నమ, హర హర మహాదేవ. రండి. స్టార్టింగ్ లోపలికి రాగానే చిత్రగుప్తుడు స్వామివారు ఉంటారండి. తర్వాత మనం ప్రతిష్ఠించిన శివలింగాలు అన్నీ వరుసగా ఉంటాయి చూడండి. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రతిష్ఠ రూపం ఉంటుందండి. ఇటు రాగానే అగ్నిలింగం అండి. అగ్నిలింగం స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. చూడండి ఒకసారి. అలా కొంచెం ముందుకు రండి. ఇదిగోండి, ఇలాగా మీరు కూడా శివలింగాన్ని ఎప్పుడైనా ప్రతిష్ఠించాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి గురూజీ గారిని ఒకసారి సంప్రదిస్తే మీకు గురూజీ గారి నెంబర్ కూడా ఇందులో సెండ్ చేస్తానండి. గురూజీ గారిని సంప్రదించండి. నిజంగా టెంపుల్ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓం నమ శివాయ. భగవాన్ రమణ మహర్షి గారండి. భగవాన్ రమణ మహర్షి గారు నిజంగా ఆయన చాలా గొప్ప వ్యక్తి.
ఇదిగోండి, ఇలా శివలింగాలన్నీ ప్రతిష్ఠించడం ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా లోపలికి వెళ్తుంటే నాతో రండి. ఇదిగోండి, యమలింగం, యమలింగం స్వామివారండి. యమలింగం స్వామివారండి. నిజంగా చాలా అంటే చాలా అద్భుతం. మళ్ళీ అలా కొంచెం ముందుకు రండి నాతో పాటు. ఇదిగోండి, ఇవన్నీ శివలింగాలే చూడండి. ఇదిగోండి, నైరుతి లింగం స్వామివారు. గణపతి, రామేశ్వరం స్వామివారు, సూర్యలింగం, సరస్వతీదేవి అమ్మవారు. ఇంకా ఇలా ఈ టెంపుల్ మొత్తం ఎటు చూసినా ఏదో ఒక రూపంలో శివయ్య మనకి దర్శనం ఇస్తూనే ఉంటాడండి. ఐశ్వర్య స్వామి శివయ్య, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, భక్త కన్నప్ప స్వామి వారు, వరుణలింగం స్వామివారు అండి. రండి. తర్వాత ఇక్కడ మంచి శ్లోకం అండి, చదువుకుంటే మళ్ళీ మళ్ళీ చదవాలనిపించే శ్లోకం. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చదువుకోండి. కొంచెం దగ్గరికి రమ్మా. ఇదిగోండి, అమరావతి అమరలింగేశ్వరుడు, జ్యోతాలలింగం, వాయులింగం. ఓం నమ శివాయ. ఇకపోతే ఇటు మనం వెనక్కి ఇటు మనం చూసినట్టయితే అండి, ఇది ఎక్కడో చూసినట్టు గుర్తుగా ఉంది కదా మనకి. నాతో పాటు ఒకసారి రండి, చూపిస్తాను మీకు.
ఈ ద్వారం చూశారు కదా, అరుణాచలం, పెద్ద అరుణాచలంలో మనం గిరి ప్రదక్షిణ చేసే దగ్గర ఈ ద్వారంలో నుంచి అటు వెళ్తే మనకున్న కొన్ని కొన్ని బాధలు తొలుగుతాయి అంటారు కదా, ఈ నుంచి అటు వెళ్ళాలని. అలాంటిది ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మోక్ష ద్వారం అటు చూపి, మోక్ష ద్వారం అండి ఇది. నుంచి కొంచెం మళ్ళీ మనం చూస్తే ఇక్కడ నిత్యాన్నదానంకి సంబంధించిన, ఈరోజు మేము అనుకోకుండా 4ంటికి వచ్చామండి టెంపుల్కి. కానీ మేము పొద్దునుంచి ఏం తినలా, అక్కడక్కడ తిరుగుతా తిరుగుతా. ఈరోజు అనుకోకుండా మరి స్వామి దర్శనం అయిన తర్వాత భోజనం చేస్తారని అడిగారండి. ఇప్పుడు ఉందా అంటే ఉందమ్మా తినండి అని అన్నారు. అసలు నిజంగా భోజనం కూడా చాలా బాగుందండి. అసలు 4:30 5 టైంలో మేము భోజనం చేసాం ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం. రండి. పార్వతీదేవి అమ్మవారు. అమ్మా. ఇదిగోండి చంద్రలింగం స్వామివారు. అలా ముందుకు వచ్చినట్టయితే ఇంకా ప్రతిష్ఠించిన శివలింగాలు. మరకతమణి స్వామినాథ్, మరకతమణి స్వామినాథ్ స్వామి మహాశివలింగం అండి.
అందులో నుంచి వచ్చేదా స్వామి?
ఇదిగోండి శ్రీపాదలింగం స్వామివారు. శ్రీపాదలింగంలో కూడా ఇక్కడ ఎలా ఉంటారు మనకి అనేది ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందండి. మళ్ళీ కింద కూడా 4 దిక్కులు 5 శివలింగాలు. చాలా అంటే చాలా బాగుందండి. చూస్తానికి కూడా అసలు మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా రండి. కుబేరలింగం స్వామివారండి, కుబేరలింగ స్వామివారండి. ఇటు చూసినట్టయితే బుద్ధ నారాయణుడు, బుద్ధ నారాయణుడు స్వామివారు. కొంచెం దగ్గరికి. అసలు టెంపుల్ దగ్గరికి వచ్చేసాం, రండి. ఒకసారి ఇటు చూడండి.
ఉత్తర ద్వార దర్శనం శివ ముక్కోటి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. అరుణాచల శివ అంటేనే అందులోనే అరుణాచలం ఉంది. అందుకని ఈ టెంపుల్ని ప్రత్యేకించి అరుణాచల శివ, చిన్న అరుణాచలం అని పిలుస్తారండి. ఇకపోతే అరుణాచలంలో మనకి శివుడు ఎలాగైతే దర్శనమిస్తాడో ఆ శివలింగమే ఇక్కడ కూడా ప్రతిష్ఠించడం జరిగిందండి. అరుణాచలంలో ఎలాగైతే శివుడు ఉంటాడో అలాగే ఇక్కడ కూడా ప్రతిష్ఠించడం జరిగిందండి. ఆపమ్మా. అరుణాచలంలో శివయ్య మనకి ఏ దర్శనం అయితే ఇస్తాడో అలాగే నాలుగు దిక్కులు వాసుదేవ ముఖం రండి. చతుర్థ ముఖం, సద్యోజాత ముఖం. స్వామివారు ఈ నాలుగు ముఖాల్లో మనకి అఘోర స్వామివారి ముఖం. ఇలాగ మనకి నాలుగు దిక్కులు ఆ పరమశివుడు ఒక మంచి ఇస్తాడు. పైన ఉంటారండి స్వామివారు, ఈశాన్య ముఖం పైన ఉంటారండి స్వామివారు. దగ్గరికి రండి చూపిస్తా. ఐదు దిక్కుల్లో స్వామివారు ఉంటారండి ఇక్కడ. ఇకపోతే మనం అద్దాల మండపంలోకి వచ్చేసాం రండి. ఇదిగోండి స్వామివారిని ఎటు చూసినా స్వామివారు అటు కనబడుతున్నారు, ఇటు కనబడుతున్నారు. నిజంగా అంటే నిజంగా ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. ఆపేవా? ఆపేసి మా ఆపేసి. ఇదిగోండి మళ్ళీ ఈశాన్య లింగం దగ్గర కూడా వచ్చామండి. ఇక్కడ స్వామివారి ఈశాన్యంలో ఈశాన్య లింగ రూపంలో మనకి దర్శనం ఇస్తారండి. ఇకపోతే ఈ గుడి క్షేత్రపాలకుడు అండి. ఈ గుడి క్షేత్రపాలకుడే శివుడు. క్షేత్రపాలకుడే శివుడు. కృష్ణా మందిరం కూడా చూసేద్దాం రండి.
కృష్ణుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
వెళ్దాం స్వామి, వెళ్ళిపోదాం.
ఇదిగోండి చిన్న అరుణాచలం నరసాపురం దస్వాస జ్యోతిలింగం మహాక్షేత్రం సహస్రలింగం 108 బ్రహ్మసూత్ర లింగాలు కలిగిన ఏకైక క్షేత్రం అండి. భద్రాచలం నుండి నరసాపురం అని ఒక ఊరు వస్తే జస్ట్ 15 కిలోమీటర్లే. కరెక్ట్గా మీకు ఒక 20 నిమిషాలు అరగంటలో వచ్చేస్తారు ఈ గుడికి. కానీ ఈ గుడికి వచ్చాక మీకు వెళ్ళాలనిపించదు, ఎందుకంటే ఈ గుడిలో అంత విశిష్టత ఉంది. ఇక్కడ చాలా అంటే చాలా బాగుందండి. రండి కొంచెం దగ్గరికి. ఎప్పుడు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుందండి. ఎప్పుడు నిత్యాన్నదానం చేస్తూనే ఉంటారండి ఈ గుడిలో.
1008 శివలింగాలు కొన్ని ఒక్కటి కూడా బీరువాల, ఒక్కటి కూడా బీరువాల.
శివయ్య హర హర మహాదేవ శంభో శంకర నమో పార్వతీ పతయే నమ హర హర మహాదేవ. అర్ధనారీశ్వరి స్వామివారు. శివయ్య నాగేంద్ర స్వామి వారి రూపంలో ఉంటారు. శివయ్య నాగేంద్ర స్వామి వారి రూపంలో ఉంటారండి.